జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గురువారం జడ్పీ క్యాంప్ ఆఫీసులో జడ్పీ చైర్మన్ గంటా పద్మశ్రీ నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బీసీలు ఐక్యతతో ముందుకు నడవాలని, ప్రభుత్వం బీసీలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు అందిస్తుందని, రాజకీయంగా అనేక ఉన్నతమైన అవకాశాలు కల్పిస్తున్న ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అని తెలియజేశారు. సంఘ అధ్యక్షులు రాజగోపాలాచారి మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆళ్లనాని బీసీలంతా తనవాళ్లని, రాజకీయ అవకాశాలు ఎక్కువ శాతం కల్పించిన ఏకైక ఎమ్మెల్యే అని, రాబోయే రోజుల్లో బీసీలంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు విఠల్ కుమార్, జిల్లా బీసీ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు యేసురాజు, నాగవంశీయ సంఘ అధ్యక్షులు బాయి వెంకట్రావు, ఏదలాడ నాని, బి కుమార్, తనూజ్, కృష్ణబాబు తదితర బీసీ నాయకులు పాల్గొన్నారు.
అవి కూడా బాగున్నాయి.
ఈ సంవత్సరం ఏంటి లేట్ అయింది అనుకున్నాం. కరెక్ట్గా ఉంటుంది.
అది మళ్ళీ మార్పి.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఏలూరు అధ్యక్షులు లక్కోజు గోపి గారు ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. ఆయన గత పది సంవత్సరాలుగా ఈ క్యాలెండర్లో ఆవిష్కరణ మాతో చూపించడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం మరియు బీసీ ఎంప్లాయీస్ రాష్ట్ర అధ్యక్షులు విఠలరావు గారు మరియు ఇతర పెద్దలు కూడా పాల్గొనడం జరిగింది. గోపి గారికి మరియు విఠలరావు అన్నయ్యకు, ఇతర పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు బీసీ సంక్షేమ జాతీయ బీసీ సంక్షేమ వాళ్ళు క్యాలెండర్ ఓపెన్ చేయడం జరిగింది. గోపి గారు ప్రతి సంవత్సరం కూడా ఈ క్యాలెండర్ని మాతోనే ఓపెన్ చేస్తారు. చాలా సంతోషంగా ఉంది. ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా విఠలరావు గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన లక్కోజీ గోపి గారు ఆధ్వర్యంలో మన జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారి ద్వారా తెలుగు కాలమానాన్ని రెండు వేల ఇరవై నాలుగు కాలమానాన్ని ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఇదే రకంగా ప్రతి సంవత్సరం మన లక్కోజీ గోపి గారు కాలమానాన్ని ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇది జిల్లా పరిషత్ చైర్మన్ గారి ద్వారా ఓపెన్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఈ ఈ సమావేశానికి వచ్చిన ఈ సందర్భంగా వచ్చిన మీ అందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. Thank you.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు గౌరవనీయులు గంటా పద్మశ్రీ ప్రసాదరావు గారిచే మా క్యాలెండర్ ఓపెనింగ్ కార్యక్రమం చేస్తున్నాం. ప్రతి సంవత్సరం ఇలాగే మేము బీసీ సంక్షేమ సంఘం బీసీ నాయకులకు, బీసీ సోదరులకి, అన్ని సెక్టార్లకి క్యాలెండర్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా జడ్పీ చైర్మన్ గారు అయినటువంటి పద్మశ్రీ గారితో ఈ క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది.